మోడీ షాల నైజం చూసుకుంటే వాళ్ళిద్దరూ అవినాభావ సంబంధం లేకపోతే కవల అన్నదమ్ముల్లాగా ఉంటారు. ఈ 10 సంవత్సరాల్లో వారి మధ్య పొరపచ్చలు ఎక్కడ కనపడలేదు, మూడో వాడిని ఎక్కడ రానివ్వలేదు. కానీ వాళ్ళ యొక్క తీసుకున్న నిర్ణయాలు ఎలాంటి ఫలితాలు ఇచ్చినా సరే దానికి మంచా చెడా అని ఇంకా ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆలోచించరు. మనం చూసాం గతంలో రైతులు ధర్నా చేసినప్పుడు ఇండియా గేట్ వద్ద చాలా భారీ ఎత్తున విమర్శలు వచ్చాయి. ఆ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది. అఫ్కోర్స్ కెనడా లాంటి దేశాలు కావాలని ఆజ్యం పోసాయి. అయినా సరే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా అని చెప్పి మోడీ చిన్నపాటి కాంప్రమైజ్ అయ్యాడు. నాకు తెలిసినంత వరకు ఆయన కాంప్రమైజ్ అయింది ఒకే ఒకటి ఈ రైతుల విషయంలో. మరి ఆ తర్వాత ఇంక ఏ విషయంలో చూసినా సరే ఎవరితో కూడా కాంప్రమైజ్ అయ్యే ఆలోచనే ఉండదు. ఈయనలో ఇంకో మరో గుణం ఏం కనిపిస్తుందంటే నోరు ఎక్కడా పారేసుకోడు. ప్రత్యేకంగా ప్రెస్ వారిని దగ్గర చేరనివ్వడు. ఇంతవరకు ఆయన ఎప్పుడు కూడా ప్రెస్ మీటింగ్ పెట్టి బ్రీఫింగ్ పెట్టి నేను అలా చేశాను ఇలా చేశాను, వాడు నన్ను ఇలా విమర్శించాడు, నేను వాడి కౌంటర్ ఇలా చేస్తున్నాను అనే మాట కూడా ఎక్కడ ఉండదు. కాగల కార్యము గంధర్వులు నిర్వర్తిస్తారులే అన్నట్టుగా ధీమాగా ఉంటాడు మోడీ. అంతేకాకుండా ఇదే విషయం దేశంలో రాజకీయ నాయకుల విషయంలో కూడా అలా చేస్తాడు. తనకి కవ్వించిన వాడిని, తన మీద కసి పెంచి తనని నిందలు మోపిన వాడిని ఎప్పుడూ వదిలిపెట్టడు. మనం చూసాం, చంద్రబాబు లాంటి వాడిని ముప్ప తిప్పలు పెట్టి 3 నీళ్ళు తాగించి కాళ్ళ బేరాన్ని తెచ్చుకున్నాడు ఈ రోజున. అలాగే హస్తినాపురంలో రాజకీయాలు క్రేజీ అంటారు. క్రేజీ వాళ్ళ క్రేజీ వాళ్ళ తెలియదు, మరి మంచివాడే మనిషి, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మంకు పట్టుదల. అదేవిధంగా మోడీ కూడా మంకు పట్టుదలే. ఇద్దరు మొండిలు అంటే మొండిగా ప్రవర్తించేవాడు ఉంటే ఎలా ఉంటుందో రాజకీయం ఢిల్లీ వాతావరణం తెలియజేస్తుంది. ఆ తర్వాత వీరు విదేశాంగ విధానంలో కూడా అలాగే చాలా మొండిగా ఉంటారు. ఇంకా ఒకసారి గొడవ వచ్చిందంటే వాళ్ళ అంతు తేలే వరకు ఇంకా వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఉంటారు. కెనడా చూసాం, మాల్దీవ్స్ చూస్తున్నాం, అన్నిటికన్నా కూడా గొప్పది ఏంటంటే చైనా. చైనా నేను విర్రవీగింది, నేను ఏమైనా చేస్తాను, ఆఫ్టర్ ఆల్ భారత్ ఎంత 1966లో ఎంత దెబ్బ కొట్టి వాళ్ళ భూభాగాన్ని ఆక్రమించాం అని ధీమాగా ఉన్న చైనాని ముప్ప తిప్పులు పెట్టి 3 నీళ్ళు తాగేస్తున్నాడు. అన్ని రకాలుగా ప్లాట్ఫామ్ మీద చైనాకి వ్యతిరేకతను రగిలించి రేపుతున్నాడు. మరి అది మోడీ సత్తా రాజకీయం. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆయన ప్రపంచవ్యాప్తంగా అక్కడ బాల కార్మికుల చేత పని చేయించుకుంటారు, వాడి క్వాలిటీ బాగోదు అని ప్రతి దాన్ని నిరూపిస్తూ వాడికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి మార్కెట్ని చెడగొట్టేశాడు ఆయన మోడీ గారు. కానీ అక్కడితో ఊరుకోలేదు. ఆయనకి పోయిన వ్యాపారాన్ని ఈయన తెచ్చుకున్నాడు.
ఇప్పుడు ప్రత్యేకంగా మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా చైనాలో వాళ్ళ యొక్క పాలసీస్ ఇలాగ ఉంటాయి, వాళ్ళ బ్యాంకులు ఇలాగ ఉంటాయి, వాళ్ళ యొక్క గూఢాచార్య వర్గం ఇలా ఉంటుంది అని ప్రతి దాన్ని వారు ప్రత్యేకంగా మొట్టమొదటిసారిగా వాళ్ళు మన మీద దాడి చేసిన దగ్గర నుంచి కూడా మోడీ చైనాని అసలు నిద్రపోనివ్వట్లేదు. అందులో చైనా కూడా పైకి పటారం లోన లొటారం. వాళ్ళు మిసైల్స్లో నీరు వాడతారటండి. అంతకన్నా దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా? నీరు వాడే మిసైల్స్ వాడేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక చైనానే. వాడేలే నేను తైవాన్ మింగేస్తాను, తైవాన్ మింగేస్తాను అంటాడు. మరి నీళ్ళతో మింగేస్తాడా మిసైల్స్ కాల్చి? మరి ఇలాంటి వాళ్ళని కూడా అసలు వారి యొక్క గుట్టు బయట పెట్టేసి వాళ్ళ పరువు నట్టేట ముంచేస్తాడు మోడీ. మరి ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోబట్టే ఈ రోజుల్లో భారతదేశం అంటే ప్రతి వాడికి భయమే. ఆఖరికి ఎన్నో విషయాలు మన భారతదేశంలో మన స్వతంత్రం వచ్చినప్పుడు 5 కోట్ల మంది ఉండే ముస్లింలు ఈ రోజున 16-17 కోట్లకి పెరిగినా సరే భారతదేశం మమ్మల్ని చూడట్లేదు, మా మీద హింసలు పెరిగిపోతున్నాయి అనే ఓవైసీ లాంటి నాయకులకి బుద్ధి చెప్పాలంటే మన పార్లమెంట్లో ఎంత బాగా చెప్పాడో మోడీ చూసాం. తలాక్ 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 అని 3 సార్లు అంటే ఆడపిల్లల్ని వాళ్ళ జీవితాలు వదిలేస్తారా అని నిగ్గదీసిన మొగాడు మొనగాడు మోడీ. మరి ఇలాగా ఎక్కడ ఎవరినైనా సరే వాడిని నంగా, ఢిల్లీలో అంటారు ఉన్కో నంగా కర్ దియా యార్ అని, అంటే వాడికి బట్టలు విప్ప తీసేశాడని, అంటే వాడి పరువు తీసేశాడని. మరి ఇలాంటి దమ్మున్న మొనగాడు మరి ప్రపంచానికి ఎక్కడ కనబడ్డు. ఈయనకి సాటి కానీ ఈయనకి పోటీ కానీ ఎక్కడ లేదు. అందుకనే ఈ రోజున ప్రతి ఒక్కడు కూడా అమ్మో భారతదేశంతో గొడవ పెట్టుకున్నామంటే మనకి బతకలేం. పాప పిచ్చి వెధవ ఈ మాల్దీవ్స్ మోయిజ్ ఏదో చైనా అని చూసి నేను అది చేస్తాను ఇది చేస్తాను సైన్యం వెళ్ళిపో గిలిపో అన్నాడు. వాస్తవం తెలిసింది. తెలిసిన తర్వాత ఇంకా ఉండే కొద్దీ కూడా ఇంకా కఠినమైన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే అక్కడ హాస్పిటల్స్ అన్నీ కూడా మనమే, మన డాక్టర్లే, మన నర్సులే. అంతేకాకుండా వాళ్ళు ప్రతిరోజు తినే ఉల్లిపాయలు, బంగాళదుంపలు ప్రతి ఇది కూడా మన దేశం నుంచి వెళ్తాయి. భారతదేశం కనుక మోడీ కనుక ఒక్కసారి గట్టిగా అనుకున్నాడంటే 3 రోజుల్లో కడుపు మాడి సగం మంది జనాలు సస్తారు అక్కడ. ఆ సంగతి తెలిసింది కాబట్టి ఎవరికైనా సరే మరి శ్రీలంక కూడా తోక జాడిస్తే మళ్ళీ ఆ చైనా కబంధ హస్తాల నుంచి మన భారతదేశమే కదా రక్షించింది. మరి ఇలాంటి వ్యూహాలు ప్రతి వ్యూహాలతో చేసే ఈ మోడీ విన్యాసాలు మొత్తానికి ఈ రోజున చంద్రబాబుని వేడుకోగా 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 చేరదీశాడు. మరి ఈరోజు తెలుస్తుందేమో కొద్ది గంటల్లో ఆయన కలయిక ఏంటి, ఏ షరతులు పెడతాడు ఏంటి అనేది చూద్దాం. మరి మోడీ యొక్క ఒక కఠినమైన నిర్ణయాలు ఉంటాయా? పోన్లే మన భారతీయుడు కదా, మనవాడు కదా, ఒకప్పుడు మనతో పాటు ప్రయాణం చేసిన వాడు కదా అని చెప్పి బాబు ఎట్లా కొద్దిగా కృతజ్ఞత చూపిస్తాడు చూద్దాం. ఏదైనా సరే రాజకీయాలు అనేవి వాళ్ళకి చాలా సీరియస్, మిగతా పార్టీ వల్ల కాదు. ఎందుకంటే ఈయన బ్రహ్మచారి, బ్రహ్మచారి దానికి తోడేంటే కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా షా ఉండటం మూలంగా వారిద్దరి కాంబినేషన్ సూపర్. మరి చూద్దాం బాబు విషయం ఏమవుతుందో. మొత్తానికి మోడీ యొక్క కఠిన వైఖరి ప్రపంచాన్ని దద్దరిల్లింప చేస్తుంది. అక్కడితో అక్క దేశంలో ఉన్న రాజకీయ ప్రతి నాయకుడు కూడా అమ్మో అనుకునే స్థితిని తీసుకొచ్చాడు. అది మోడీ. Okay, see you. ఇలాంటి మెసేజ్లు మీకు కావాలంటే దమ్మున ఛానల్ మీకు తెలుసు కదా, GUDIGANTALLU.TV9. Like చేయండి, బాగుంటే షేర్ చేయండి. మీరు విన్న మంచి న్యూస్ని పక్క వారితో షేర్ చేసుకోండి. అన్నిటికన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయారండి, పక్కన మీకు బెల్ ఐకాన్ ఉంది కదా, అది కనుక మీరు ప్రెస్ చేశారనుకోండి, నేరుగా మీ ఇంటికే మా ప్రతి మెసేజ్ వచ్చేస్తాయి. See you. Me N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Bye.